చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని కమిషనర్ గౌస్ ఆలం అన్నారు. karimnagarలోని కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ ఆపరేషన్లో పలు అంశాలపై తనిఖీలు కొనసాగించారు. పాత నేరస్తులు అద్దెకు ఇల్లు తీసుకుని నివసిస్తున్నారా అనే విషయాలపైన ఆరా తీశారు. సరైన ధృవపత్రాలు లేని నలభై ఐదు వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకోగా ఇందులో నలభై మూడు బైక్లు, రెండు ఆటోలు ఉన్నాయి. సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పించారు. సైబర్ నేరానికి గురైనట్లయితే వెంటనే స్పందించి నేరం జరిగిన గంటలోపు వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు ఫోన్ చేయడం ద్వారా తస్కరించబడిన సొమ్మును ఫ్రీజ్ చేసి తిరిగి పొందవచ్చని సిపి గౌస్ ఆలం అన్నారు. మాదక ద్రవ్యాల వినియోగంతో కలిగే దుష్పరిణామాలపై స్థానికులకు అవగాహన కల్పించామన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించే వ్యక్తులపై సమాచారం అందించాలన్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టౌన్ ఏసీపీ వెంకటస్వామి, ఇన్స్పెక్టర్లు నిరంజన్ రెడ్డి, శ్రీలత, పుల్లయ్య, ప్రదీప్ కుమార్, నూట యాభై పోలీసు అధికారులు, సిబ్బందితో పాటు ఐదు వందల మంది స్థానికులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో రోడ్లో మీరు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ రోడ్ మీద ఉండాలి. ఫోన్లో మీరు మాట్లాడితే ఇయర్ ఫోన్ మీ ఇయర్స్లో ఉంటే, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తే all thing are dangerous thing. ఈ ఊరిలో స్పెషల్ రోడ్ యాక్సిడెంట్ ప్రాబ్లం ఉంది కాబట్టి దీని గురించి స్పెసిఫిక్గా నేను చెప్తున్నా. ఇది కాకుండా ఈ రోజు జరిగిన ప్రోగ్రాంలో total I think forty four vehicles seize చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వెహికల్స్ వెహికల్ ఓనర్స్ తో రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని చూపించండి. karimnagar సిటీలో ఇది బైక్ థెఫ్ట్స్ కూడా చాలా జరుగుతుంది జరుగుతున్నాయి. దీనివల్ల ఇది కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఎవరైనా స్టోలన్ బైక్స్ వాడుతున్నారా లేదా, సెకండ్ హ్యాండ్ బైక్ కొంతమంది పర్చేస్ చేస్తారు. పర్చేస్ చేసినప్పుడు మీరు చెక్ చేయాలి మొత్తం డాక్యుమెంట్స్, అతనే ఓనర్ ఆర్ వేరే ఓనర్. కొంతమంది దొంగలు ఇట్లా దొంగతనం చేసిన తర్వాత సెకండ్ హ్యాండ్లో బైక్ అమ్మేస్తారు, దాన్ని మీరే వాడతారు. మీరు వాడినప్పుడు మనకి తెలిస్తే పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు, దాన్ని మీ మీద కేసు అవుతుంది. ఈ టైప్ పని చేయకండి. అట్లాగే సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్ గురించి కూడా, మొబైల్ ఫోన్ దొంగతనం అయిన తర్వాత సెకండ్ హ్యాండ్ చాలా మంది కొంటారు, కానీ ఏమైనా ప్రూఫ్ చూడకుండా చేస్తారు.